కరెన్సీ నోటుపై నేతాజీ బొమ్మను ముద్రిద్దాం, గర్వంగా జీవిద్దామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆయన మాట్లాడారు. పవిత్రమైన ఓటు హక్కును ప్రజా పాలకులకు కాకుండా రాజకీయ వ్యాపారస్తులకు వేయడం కారణంగా ఆర్థిక దోపిడీ జరుగుతుంది అని, లక్షల కోట్ల జాతి ప్రజా సంపదను గుత్తాధిపత్యంగా ఒక వర్గం రాజకీయ కాలకేయులు దోచుకుంటున్నారని ఆరోపించారు. సంపద లేక మురికి జీవితాలు గడుపుతున్న ఎంతో మంది ఓటు హక్కు గల నిరుపేదలు చాలీ చాలని జీవితాలు గడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీనియర్ సెక్యులర్ సింహ దుర్గారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎండి హుస్సేన్, దుడ్డే సురేష్, వర్ధనపు శరత్ కుమార్, మోర్తా ప్రభాకర్, ఆకుల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారి చరిత్రని అందరికీ మన యువతకి, అలాగే బాల్యం నుంచి కూడా వాళ్ళకి ఏదో కల్పిత చరిత్ర అది. ఆ కల్పిత చరిత్రని ఒక గొప్ప వీరోచిత చరిత్రగా వాళ్ళకి వాళ్ళ బుర్రల్లో పెడుతూ వాళ్ళు ఒక గొప్ప జాతి నాయకులు, దేశ నాయకులు, ఈ సమాజానికి ఎంతో మేలు చేశారు, స్వాతంత్ర పోరాట యోధులు అన్నట్టుగా ఒక కల్పిత చరిత్రని పిల్లలకి అలవాటు చేస్తున్నాం. మేము మొట్టమొదటి నుంచి ఒకటి చెప్తున్నాం, గాంధీ నెహ్రూలు సాధించినటువంటి చరిత్ర ఈ దేశానికి కానీ ఈ స్వాతంత్ర పోరాటంలో ఉన్నటువంటి వారి కనీస పాత్ర కానీ లేదని. అందుకనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తుంది, ఈ స్వాతంత్ర పోరాట సంగ్రామంలో వెన్నుచూపున పోరాటం చేసి యువతకి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. కానీ మనం ముద్రించేటటువంటి నోట్ల మీద నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆ నోటి మీద వారి చిత్రపటాన్ని ముద్రిస్తే కాస్త విలువలతో కూడినటువంటి ఒక పౌరుషం, అలాగే ఒక కమిట్మెంటు ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే గాంధీ గారి నోటి చూస్తే కరప్షన్ విపరీతంగా పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్ని కాస్త మార్చుకోవాలి అనుకుంటే స్వాతంత్ర పోరాట సంగ్రామంలో ప్రజల కోసం, ఈ దేశం కోసం కమిట్మెంట్తో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలి. ఈ చరిత్ర కోసం భావితరాలకి, అలాగే ఇప్పుడున్నటువంటి బాల్యం నుంచి కూడా సిలబస్ను కూడా మార్చాలి. అలాగే సిలబస్లో కూడా మనకు అవసరం లేనటువంటి చరిత్ర, అలాగే మన భారతదేశానికి సంబంధం లేనటువంటి చరిత్రని పిల్లల బుర్రల్లోకి ఎక్కిస్తున్నాం. అసలు మన భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవ చరిత్ర ఏంటి, అలాగే ఈ చరిత్రలో ఉన్నటువంటి గొప్ప యోధులు ఎవరో మన చరిత్ర చదివితేనే బాడీ ఎంతో పులకరించిపోతుంది. అంత గొప్ప వీరోచితమైనటువంటి చరిత్ర గల ఈ అఖండ భారతదేశంలో ఎక్కడి నుంచో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అవసరం లేనటువంటి చరిత్రని, అలాగే ఈ చరిత్రకి సంబంధం లేనటువంటి వాళ్ళని ఈరోజు మనం చరిత్రకారులుగా కీర్తించుకుంటూ వ్యవస్థనే మనం భ్రష్టు పట్టించుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మార్పుతో కూడినటువంటి ఒక సమాజాన్ని, భద్రత కలిగినటువంటి సమాజాన్ని, అలాగే సంక్షేమాలు పేదరికం లేనటువంటి సమాజాన్ని సాధించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుంది. అందుకని ఖచ్చితంగా భావితరాల భవిష్యత్తు దృష్ట్యా, అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ప్రారంభిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి మరో స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ప్రతి యువత కూడా భాగస్వాములు కావాలి. పేదరికం లేనటువంటి సమాజాన్ని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట సాధించి చూపించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం అని, అలాగే అందరినీ పర్యావరణాన్ని కాపాడుకుంటూ అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడం, మానవ హక్కులకి శాశ్వత భద్రత కల్పించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాగిస్తున్నటువంటి ఈ ప్రజా పోరాటంలో అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములయ్యి ఇప్పుడున్నటువంటి ప్రధాన రాజకీయ కార్పొరేట్ రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, ఈ సామాజిక భద్రత కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా భుజం కాయాలి, మీ ఈ మహా ఉద్యమంలో మీ అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ.